నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లాలో నూతనంగా ఏర్పడిన ఏదులాపురం మున్సిపాలిటీ ఇరవై తొమ్మిదవ వార్డ్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంపటి మాధవి ఇంటింటికి ప్రచారంలో మన ఇంటి ఆడబిడ్డ, మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే ఆడబిడ్డని మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా ప్రార్థన అని కోరారు.
ఈరోజు ఏదులాపురం నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీ పరిధిలో ఇరవై తొమ్మిదవ డివిజన్లో వెంపటి మాధవి గారు పోటీ చేయడం జరుగుతుంది.
అది కూడా పెట్టాను, అది కూడా పెట్టాను.
వెంపటి మాధవి గారి భర్త సామాజిక సేవా కార్యక్రమాల్లోనే కాకుండా బీఆర్ఎస్ పార్టీ కోర్ కార్యకర్తగా, మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారి అనుచరుడిగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. స్థానికుడిగా ఉండి అనేక సమస్యల మీద పోరాటం చేసి గత ప్రభుత్వంలో వేయాల్సిన సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన పోల్స్ కానీ, లైట్లు కానీ అన్నీ తీసుకొచ్చి ఈ కాలనీకి కొంత సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. ఈ సమస్యల్ని మరింత తీర్చడం కోసం మనం ఏదైతే మాధవి గారు ఇరవై తొమ్మిదో వార్డులో పోటీ చేసిందో ఆ ఇరవై తొమ్మిదో వార్డుని తప్పకుండా బీఆర్ఎస్ పార్టీని సిపిఎం బలపరిచిన అభ్యర్థినిగా మన ముందుకు వచ్చింది. ఖచ్చితంగా మీరు ఆశీర్వదించి మన మాధవి గారిని తప్పకుండా కారు గుర్తు మీద మీ ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు ఏదులాపురం మున్సిపాలిటీ నూతనంగా ఎన్నికైన ఎన్నికల్లో ఈ రోజున టీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మన యొక్క మేడం గారు అధిక అధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థన చేస్తూ ఈ రోజున మేడం గారితో మాట్లాడించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఇక్కడ గత ప్రభుత్వాలతో పోలిస్తే, ఇప్పుడున్న ప్రభుత్వాలతో పోలిస్తే గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా గొప్పగా చేయడం జరిగింది. ఆ అభివృద్ధి కార్యక్రమం పూర్తిగా కూడా మా మాజీ శాసనసభ్యులు కందాల ఉపేందర్ రెడ్డి గారి సహకారంతో, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మా లీడర్లతో సహకారంతో ఎదులాపురాన్ని చాలా అభివృద్ధి పదంలో నడిపించడం జరిగింది. గత రెండు సంవత్సరాలు ముగిసిన తర్వాత ఇక్కడ ఏర్పడేటువంటి నూతన ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద పూర్తిగా అవగాహన లేకోకుండా స్వార్థ రాజకీయాలు చేస్తూ అభివృద్ధిని పక్కన పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం నడుస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటినీ దూరంగా ఉండాలంటే, ఆ కార్యక్రమాలన్నీ కూడా పాతలో గతంలో జరిగిన అభివృద్ధి మళ్ళీ జరగాలంటే కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆ దానిలో భాగంగా ఇప్పుడు లోకల్గా నడుస్తున్న స్థానిక ఈ యొక్క ఎలక్షన్లో మా యొక్క ఇరవై తొమ్మిదవ డివిజన్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాం వెంపటి మాధవి. మరి గతంలో మీ అందరికీ తెలుసు, నేను వెంపటి ఉపేందరు సామాజిక సేవలు చేశాము, జ- జనాలకు కూడా చాలా దగ్గరగా ఉన్నాము.
కట్ చేయరా, కట్ చేయి.
ఇక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి అవగాహన మాకున్నది. ఇక్కడ ఉన్నటువంటి లోపాలు ఏందో కూడా మాకు తెలుసు. ఆ లోపాలన్నీ కూడా ప్రజెంట్గా ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత స్ట్రీట్ లైట్లు చాలా అవసరం ఉన్నది. ఈ స్ట్రీట్ లైట్లని, ఈ డ్రైనేజీలని మళ్ళీ మన గవర్నమెంట్ వస్తే పునరుద్ధరించి అభివృద్ధికి చేయగలమని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇరవై తొమ్మిదవ డివిజన్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా మా యొక్క మనవి.
ఆరు గ్యారెంటీల గురించి చెప్పమను. ఆరు గ్యారెంటీ.
ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము ప్రతినిత్యం మనుషులకి, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లకి అందుబాటులో ఉండే వ్యక్తిని నేను, స్థానికుణ్ణి. ఈ స్థానికతను నిలబెట్టండి, నాకు అవ- అవకాశాన్ని ఇవ్వండి. ప్రజలారా, మీ ప్రతి ఒక్క సమస్యను తీర్చడానికి ముందుంటాను, అభివృద్ధిని ముందు నడిపిస్తాను. జై కందాల, జై కేసీఆర్, జై తెలంగాణ.